రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. ముందైతే మీకు ఆ మందులు చూపిస్తానండి. ఒకటి మనకు గరుడ కంపెనీలో వచ్చేసి జోల్ట్ అండి. దీంతో పాటు మరొకటి మనకు ఇండోఫిల్ కంపెనీలో దమ్ము. ఈ దమ్ముతో పాటు ఇంకోటి మనకు స్లేర్ ప్రో అంటామండి. ఇది ఇది అక్టర్ లిక్విడ్ అంటాం, ఇది ఒకటి. దీంతో పాటు మరొకటి మనకు యూపీఎల్ కంపెనీలో అపచ్ ఒకటి. ఈ అపచ్తో పాటు మనకు ఇంకోటి మనకు యూపీఎల్ కంపెనీలోనే మెకరీనా, మెకరీనాతో పాటు బయోస్టార్ కంపెనీలో మనకు రిజైస్ ఒకటి. ఈ రిజైస్తో పాటు ఇంకోటి మనకు ఎరిస్లో ఎక్కువ మనకు వచ్చేసి ఫరక్రామ్. ఈ ఫరక్రామ్ అనేది మనకు క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ మందు మీకు చూపిస్తున్నాను. మెయిన్గా వచ్చేసి ఈ మందులు మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో చాలా మంది రైతులకు పూత అనేది నిలవడం లేదంటే మనకు పూత అనేది రాలిపోయేటటువంటి అవకాశం ఉన్నది. దాంతోపాటు మనకు వచ్చేసి నల్లి సమస్య అంటే మనకు ఎర్రనల్లి సమస్య చాలా మంది రైతులను ఇబ్బంది పెడుతుంది. దాంతోపాటు ఎక్కడైతే రైతులకు వచ్చేసి పొట్ట కమ్మినట్టు మనకు కమ్ముకపోవడం అంటాం కదా, ఇలాంటి ఉన్నటువంటి రైతులకు మనకి ఎక్కువ వచ్చేసి దోమ సమస్య రైతులను ఇబ్బంది ఎక్కువ పడుతుంది. కాబట్టి తెల్లదోమతో పాటు ఎర్రనల్లితో పాటు మనం క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో మీకు చూపించే మందులో ఏ మందు ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మీ యొక్క మిరప పంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్షన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్ గానైతే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో పూత అనేది మనకి ఎక్కువ రాలిపోతుంది కాబట్టి దాంతోపాటు నల్లి సమస్య రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లితో పాటు మనకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండడానికి, అదే విధంగా తెల్లదోమ నివారించుకోవడానికి మనకు మంచి కాంబినేషన్ మీకు ఒక రెండు కాంబినేషన్ చెప్తున్నాను. వాటిలో మీకు ఏది అందుబాటులో తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు అంతే. ఎందుకంటే మనకు అందరికి కూడా ఒకటే రకమైన కంపెనీ దొరకాలని ఏం లేదు కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటుంది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అందులో భాగంగా ఫస్ట్ వచ్చేసి మనకు ఒకటి జోల్ట్ అండి. జోల్ట్ అంటే మనకు గరుడా కంపెనీలో ఇది అందుబాటులో ఉంటుంది. దీనిలో టెక్నికల్ మనకు ఫెనజాక్యూన్ టెక్నికల్ అంటే మనకు మెజిస్టర్ టెక్నికల్ అండి. కొట్టేవ కంపెనీలో మెజిస్టర్ అని ఉంటుంది. సేమ్ అదే టెక్నికల్ ఇది టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. మనకి ఏంటంటే మెయిన్గా వచ్చేసి నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎర్రనల్లిని సమర్థవంతంగా నివారించుకోవడానికి ఈ టెక్నికల్ బాగా పనిచేస్తుంది. దీంతో పాటు మనకి ఇందులో టార్స్టార్ అంటే మనకు బైఫెతిన్ టెక్నికల్ అనేది నాలుగు శాతం ఉంటుంది కాబట్టి ఇది తెల్లదోమతో పాటు సన్న పురుగు కూడా నివారించుకోవచ్చు. పురుగుతో పాటు మనకు తెల్లదోమను ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎకరానికి వచ్చేసి ఇది మనం రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. దీంతో పాటు మరి దీని కాంబినేషన్లో మనకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే యూపీఎల్ కంపెనీలో మెకరిన్ అని ఉంటుంది. యూపీఎల్ కంపెనీలో ఉన్నటువంటి మెకరిన్ కూడా మనకు ఎకరం డోసు చూసినట్లయితే మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఇది కూడా వాడుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ లో వాడడం వల్ల మీకు మెయిన్ గా వచ్చేసి ఫ్లవర్ డ్రాప్ కాకుండా నచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారుతుంది. దాంతోపాటు ఎర్రనల్లి సమస్య నివారించుకోవచ్చు, తెల్లదోమను కూడా మనం నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు కొంచెం మొక్క మిద్దెన నీట్గా రావాలంటే దీని కాంబినేషన్ లోనే మరొకటి వచ్చేసి మనకు యూపీఎల్ కంపెనీలో వచ్చేసి మనకు అపాచ్ అండి. ఈ అపాచ్ వాడడం వల్ల మనకు మెయిన్గా ఏంటంటే దీనిలో పచ్చదోమతో పాటు తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకోవాలి. దీనిలో మనకు పిప్రిల్ అనేది మనకు పదిహేను శాతం ఉంటుంది, ఫ్లోడికామిడా టెక్నికల్ వచ్చేసి మనకు పదిహేను శాతం ఉంటుంది కాబట్టి పచ్చదోమను తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ కాంబినేషన్ లో మనం వాడడం వల్ల మెయిన్ గా వచ్చేసి మొక్క మంచి నీట్ గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూత రాలకుండా ఉండాలంటే కంపల్సరీ ఫస్ట్ కాంబినేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటే కంపల్సరీ ఈ మూడు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మన ఎకరానికి వచ్చినట్లయితే నూట అరవై గ్రాములు వాడుకోవాలి. యూపీఎల్ కంపెనీలో మనకు అపాచ్ ఒకటి. ఇది మనకు మెయిన్ గా వచ్చేసి తెల్లదోమను తామర పురుగు నివారించుకోవచ్చు. ఇది మనకు ఎర్రనల్లితో పాటు తెల్లదోమను నివారించుకోవచ్చు. ఇది మనకు క్రాస్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ గా ఇదేందుకు చెప్తున్నాను అంటే మనకు అన్ని చోట్ల అన్ని దొరకవు కాబట్టి బేకరీనా కొంచెం బాగుంటుంది కాబట్టి వాడుకోండి. లేదనుకుంటే ఎరిస్ కంపెనీలో మనకు ఫరక్రామ్ ఉంటుంది. ఇది మాసడు ఎక్కువ రైతులు వాడుతుంటారు కాబట్టి ఇది చెప్తున్నాను మీకు. ఫరక్రామ్ ఒకటి, జోల్ట్ ఒకటి, అపాచ్ ఒకటి, ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. ఫరక్రామ్ అనేది కూడా మనకు క్రాస్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఫరక్రామ్ ఒకటి, జోల్ట్ ఒకటి, అపాచ్ ఒకటి, ఈ మూడు కాంబినేషన్ వాడుకోండి. లేదు మీకు ఫరక్రామ్ అందుబాటులో లేనట్లయితే కంపల్సరీ దీని కాంబినేషన్ వచ్చేసి మీరు మెకరీనా కాంబినేషన్ లో వాడుకోండి. ఇది మీకు ఫస్ట్ కాంబినేషన్. మరొక కాంబినేషన్ కూడా చెప్తాను. దీంతో పాటు సెకండ్ కాంబినేషన్ అండి, మీకు ఏ కాంబినేషన్ ఉంటే అది వాడుకోండి. సెకండ్ కాంబినేషన్ మనకు ఇండోఫిల్ కంపెనీలో వచ్చేసి దమ్ము. దమ్ములో కూడా మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు బైఫితిన్ టెక్నికల్ ఉంటుంది, ఇంకోటి మనకు ప్రాపర్ గా టెక్నికల్ అంటే ఒమై టెక్నికల్. ప్రాపర్ గా మనకు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఎర్నల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాంతో పాటు మనకు వచ్చేసి దీనిలో టాల్సర్ వచ్చేసి మనకు ఐదు శాతం ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నారపురుగు సన్నపురుగు ఏదైనా కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. మెయిన్ గా ఇప్పుడు ఏంటంటే మనకు పూత టైంలో చాలా వరకు చూస్తున్నాను మన చుట్టూ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా జిల్లాలో వచ్చేసి మనకు ఎక్కువగా నల్లి సమస్య చాలా మంది ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లికి మనకు మార్కెట్లో ఒమైట్ సీజ్మెట్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఇంకోటి లానో పోర్షన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఇంకోటి మనకు షిన్వా అనా బీ కాంబినేషన్ కూడా బాగానే ఉంటాయి. కానీ మనకు వీటితో పాటు మెయిన్గా వచ్చేసి తెల్లదోమతో పాటు క్రాస్ ఫీడింగ్ చేసుకోవాలి కాబట్టి అవి ఎక్కువ పనిచేయ వాటి మీద ఓన్లీ నల్లి మీద పనిచేస్తాయి. మిగతా ఇతర సమస్య వచ్చేసి మనకు ఈ తెల్లదోమతో పాటు మనం క్రాస్ ఫీడింగ్ చేసుకోవాలంటే మాత్రం ఎక్కువ పనిచేయవు కాబట్టి క్రాస్ ఫీడింగ్ తో పాటు నల్లితో పాటు ఈ ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి మరి ఈ కాంబినేషన్ అయితే మీకు చెప్తున్నాను. సెకండ్ కాంబినేషన్ వచ్చేసి మనకు దమ్ము. దమ్ములో కాంబినేషన్ వచ్చేసి మనకు అక్టారా లిక్విడ్ బాగుంటాయి కాబట్టి అక్టారా లిక్విడ్ మరియు ఇది అక్టారా లిక్విడ్ వచ్చేసి మీకు ఏ కంపెనీ ఉంటే తీసుకోండి. మన దగ్గర జిఎస్ కంపెనీలో స్లేయర్ పాయింట్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు థైమెథెక్జోన్ వచ్చేసి ముప్పై శాతం ఎస్ఎఫ్ రూపంలో ఉంటుంది. ఈ కాంబినేషన్ లో వాడుకోండి. ఇది మనకు వచ్చేసి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ ఇది వాడుకోవాలి. ఇది కూడా మీకు ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. దీనిలో కూడా మీకు మెకరీనా అందుబాటులో ఉంటే మెకరీనా తీసుకోండి. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్, ఎందుకంటే మనకు పూత రాలకుండా పూత మంచిగా క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. లేదనుకుంటే మీకు బయోస్టార్ కంపెనీలో మనకు రిజాయిస్ అండి. ఈ రిజాయిస్ కూడా ఫ్లవరింగ్ బాగా వస్తుంది, వర్షం పూత రాలకుండా ఉండడానికి కూడా బాగుంటాయి కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మెయిన్ గా ఏంటంటే మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో చాలా మంది రైతులకు వచ్చేసి పూత అనేది నిలవలేదు. ఎందుకంటే మనకు చెట్టు బాగా పెరిగింది కానీ వచ్చినటువంటి పూత మొత్తం రాలిపోతుంది, క్రాస్ సెట్టింగ్ అనేది కావడం లేదు. కాబట్టి క్రాస్ సెట్టింగ్ తో పాటు నల్లిని నివారించుకోవాలి. ఎందుకంటే మనకు పొట్టెలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కూడా దోమ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దోమతో పాటు ఈ నల్లితో పాటు క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి మీకు చెప్తున్నాను. కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. నా దగ్గర వచ్చేసి ఇండోఫిల్ కంపెనీలో దమ్, నా దగ్గర వచ్చేసి ఇండోఫిల్ కంపెనీలో దమ్ అనేది బాగానే ఉంటాయి కాబట్టి దమ్ముతో పాటు దాని కాంబినేషన్ లో మీరు ఇది తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. దమ్ము ఒకటి, స్లేయర్ ప్రో ఒకటి, దీని కాంబినేషన్ లో రిజల్ట్స్ వాడుకోండి. రిజల్ట్స్ వాడడం వల్ల పూత రాలేకుండా పూత బాగా రావడానికి నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు, తెల్లదోమను కంట్రోల్ చేసుకోవచ్చు, తామర పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు సెకండ్ కాంబినేషన్. ఫస్ట్ కాంబినేషన్ అందుబాటులో ఉంటే మాత్రం ఫస్ట్ కాంబినేషన్ తీసుకోండి. మెయిన్ గానైతే మీకు ఇవి ఎందుబా ఏది అందుబాటులో తీసుకోండి. ఒకటి మనకు గరుడ కంపెనీలో జోల్ట్ అందుబాటులో ఉంటే జోల్ట్ తీసుకోండి. లేదు మాకు ఇది అందుబాటులో లేదనుకుంటే మీరు ఇండోఫిల్ కంపెనీలో దమ్ము తీసుకోండి. మెయిన్ గా ఇవి రెండు మీకు ఎక్కువ ఎందుకు చెప్తున్నానంటే వీటిలో మనకు తెల్లదోమ సమస్య మందులు ఉన్నాయి కాబట్టి, అంటే మనకు బైఫితన్ టెక్నికల్ ఉంది కాబట్టి తెల్లదోమను కంట్రోల్ చేసుకోవచ్చు. మిగతా మనకు ఈ ల్యానోలో చూసినట్లయితే నల్లి సమస్య మందం ఉంటుంది, సీజ్మెంట్లో చూసినట్లయితే నల్లి సమస్య మందం ఉంటుంది. కాబట్టి మనకి ఇతర తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ తామర పురుగు నివారించే మందు లేదు. కాబట్టి మీరు వచ్చేసి ఇందులో కాంబినేషన్ లో మనకు బైఫెతిన్ ఉంది కాబట్టి వీటి కాంబినేషన్ లో ఉన్నటువంటి మందులు తీసుకోండి. ఏది అందుబాటులో తీసుకొని చెప్పినటువంటి కాంబినేషన్ లో వాడడం వల్ల మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు, తెల్లదోమను, పచ్చదోమ, తామర పురుగు కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తున్నాను. చాలా మంది అయితే వచ్చేసి మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ అడుగుతున్నారు. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. అదేవిధంగా ఇంకెవరికైనా ఉపయోగపడుతున్న వీడియో అనుకుంటే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.